చాలా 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 డాడీ ఫేస్ చేశారు తగిలే ఎదురు దెబ్బలు చాలా తగిలే నాకు ఎంత చేసినా నాకు ఎక్కడ ఏవి తక్కువ చేయకుండా నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించాడు సో అతని కోసం నేను నన్ను ప్రూవ్ చేసుకోవాలి అతని కొడుకుగా నేనేం చేయగలను తనకి ఈ మాత్రం హ్యాపీనెస్ నేను ఇవ్వాలి అని చెప్పి టఫ్గా నా ఇష్టాన్ని కూడా నేను పక్కన పెట్టి అతని కోసం నా డ్రీమ్ ని నా ప్యాషన్ ని అన్ని పక్కన పెట్టి కష్టపడ్డాను నాన్న కోసం కష్టపడితే ఒక నేను ఇదే ఫిక్స్డ్ ఫీల్డ్ అనుకోలే ఐ వాంట్ టు మేక్ హిమ్ ప్రౌడ్ టు సర్వ్ ఇండియా అని చెప్పేసి నేను వెళ్ళి ఒక ఛాన్స్ వచ్చింది ఎగ్జామ్ రాశాను ఆల్రెడీ ఫిజికల్గా మెంటల్గా అన్ని ఫిట్ నేను చిన్నప్పటి నుంచి నైన్త్ క్లాస్ నుండి నేను రన్నింగ్స్ కానీ స్పోర్ట్స్ కానీ అన్ని చేస్తుంటాను సో ఆ ఫిజికల్ ఫిట్నెస్ అలా ఉపయోగపడింది అండ్ నేను స్పెషల్గా కోచింగ్ కూడా తీసుకున్నటువంటి గ్రౌండ్కి కానీ ఈ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే నేను దీనికోసం కూడా కష్టపడ్డాను కానీ ఎంత కష్టపడినా నాకు మినిమం హార్ట్లో ఎక్కడో గిల్ట్ ఉంటుంది కదా ఓకే నాకు నచ్చింది నేను ఇంకా చేయట్లేదు కదా ఇది ఓకే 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 లక్ అందరికీ ఛాన్స్ రాదు కదండి చాలా మంది చాలా కష్టపడతారు సర్వీస్ సర్వీస్లోకి వెళ్ళడానికి ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళడానికి సో అందరికీ ఛాన్స్ రాదు నాకు వచ్చింది వచ్చిందని ఇండియాకి ఎంచుకుంటాను ఓకే వచ్చిందని ఎందుకు వదిలేసుకోవడం ఏ దృష్టాన్ని ఎందుకు వదిలేసుకోవడం నేను వెళ్ళాను త్రీ ఇయర్స్ సర్వీస్ చేద్దాం అంటే నేను యాక్చువల్గా నాకు ఎంతైతే ఉందో అంతవరకు సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళా నేను మధ్యలో వచ్చేద్దామని ఏం రాలేదు సో అన్ఫార్చునేట్గా వచ్చింది ఛాన్స్ ఓకే ఇది వచ్చింది దీనికి ఎలాగైనా మనం ఉపయోగించుకోవాలి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ట్రై చేద్దాం ఎలా అయినా కొడదాం అని చెప్పి ఇలా లీవ్ పెట్టుకొని సూపర్ ఫస్ట్ ఏం చేస్తుంటారు డాడీ చేయలేదండి ఫస్ట్ నార్మల్ గా ఓకే టెన్త్ వరకు ఓకే టెన్త్ తర్వాత మిల్క్ బిజినెస్ పెట్టుకుని పాలు వ్యాపారం పెట్టుకునేవారు సమ్ ఇక్కడ మన వైజాగ్ ఏరియాస్ అన్ని ఫార్మసికల్ కంపెనీస్ కాబట్టి ప్రతి కంపెనీకి ప్రతి దానికి పాలు పెరుగు అన్ని సప్లై అనమాట అప్పుడు చాలా బాగుంటుండే తర్వాత కొంతమంది బ్యాక్ స్టాపింగ్ చేయడం వల్ల డాడీకి చాలా చాలా మంది ఆయన వెన్నుపోటు పొడిచి అప్పుడు చిన్నప్పుడు డాడీ కూడా చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అనమాట సో వాళ్ళకి అందరికి అందరినీ నమ్మేస్తారు ఈజీగా ఎవరు ఏం చెప్తే అది నమ్మేసి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి సో మొత్తం చాలా జీరోకి వచ్చేసాం బాగా డౌన్ అయిపోయింది మొత్తం ఫ్యామిలీ పొజిషన్ చాలా మంది డౌన్ అయ్యే అంత డౌన్ అయిపోతే అప్పుడు మా తాతయ్య మా నాన్నమ్మ మా చిన్న మా చిన్నమ్మ వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి మా ఫ్యామిలీ మొత్తం అందరూ సపోర్ట్ ఇచ్చారు ఇలా కాదు ఇది ఇది అని చెప్పి అంత డౌన్ దిగిపోయిన తర్వాత కూడా ఈ బౌన్స్ బ్యాక్ అనమాట తర్వాత నా ఓన్లీ నా మీద అసలు పెట్టుకొని మొత్తం ఫ్యామిలీ మొత్తం నా గురించి డాడీ చాలా కష్టపడి చాలా చేసిన తర్వాత ఈ ఫీల్డ్ తర్వాత ఆటో వచ్చారు ఆటో తర్వాత వ్యాన్ వ్యాన్ నడిపేవారు తర్వాత క్యాబ్ చేసేవారు ఇప్పుడు క్యాబ్ మొత్తం నాకు జాబ్ వచ్చిన తర్వాత క్యాబ్ కూడా అమ్మేసి ఇప్పుడు ఒక టూ షాప్స్ పెట్టుకున్నారు ఊర్లో టూ షాప్స్ పెట్టుకుని కొంచెం మేకర్ బ్రదర్ సిస్టర్స్ ఆర్ హ బ్రదర్ ఉన్నాడండి తను కూడా ఓకే పాలిటెక్నిక్ చేశాడు పాలిటెక్నిక్ తర్వాత ఇప్పుడు డాడీకి హెల్ప్ఫుల్ ఇప్పుడు డాడీ కూడా వయసు అవును కదా సో డాడీకి సపోర్ట్ గా ఒక షాప్ దగ్గర మెయింటెనెన్స్ చేస్తుంటారు రెండు షాప్లు ఉన్నాయి కాబట్టి సో పుట్టి పెరిగింది చదువుకోవడంంతా విజయనగరం యాను నేను పుట్టింది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైడబేమర అలా పుట్టాను పెరిగింది ఇక్కడ ఆనందపురం లో పెరిగాను వైజాగ్ దగ్గర హాస్టల్లో చదువుకుంది కాకినాడ అన్నమాట ఇంకేమన్నా లిస్ట్ చెప్తారేమో తర్వాత ఇంటర్ డిగ్రీ నా విజయనగరం ఆ తర్వాత మళ్ళీ కోచింగ్ కాకినాడ హహా మళ్ళీ ట్రైనింగ్ బీహార్ పోస్టింగ్ కాశ్మీర్ సో మొత్తానికి కాశ్మీర్ కాశ్మీర్ అమ్మో గన్స్ అన్ని చాలా సేఫ్ అండ్ సెక్యూరే కదా కాశ్మీర్ అంటే సుస్తూ చేస్తున్నారు కానీ యా మరి ఏం చేయలేదు తప్పదు మరి సరే డాడీకి ఆర్మీ అంటే ఇష్టమా యు వాంట్ టు బి ప్రాబ్లమ్ నన్ను ప్రౌడ్ గా చూడాలనుకునేవారు ఒక దేశానికి సేవ చేస్తే నా కొడుకు దేశానికి సేవ చేస్తే చూడాలనుకునేవారు సర్కులర్ ఇన్స్పెక్టర్ అయినా ఒక ఇన్స్పెక్టర్ రేంజ్ లో చూడాలనుకునేవారు నన్ను అతను ఎప్పుడు తనకి పోలీస్ అంటే ప్యాషన్ డాడీకి పోలీస్ అంటే చాలా ఇష్టం ఇష్టంతో డాడీ కోరిక నెరవేర్చడం కోసం ఈ ఫీల్డ్ లో అప్పుడు ఉంటుండే చిన్నప్పుడు హీరో ఫీలింగ్ ఉంటారు కదా మనం కూడా అది కూడా సినిమాల ద్వారానే పోలీస్ సినిమా చూస్తే ఆహా పోలీస్ ఎంత పవర్ ఉంటుంది అది కూడా సినిమాల ద్వారా వచ్చిన సోల్జర్ సినిమాలు గానీ సినిమాలు గానీ ఇవన్నీ చూసి అది కూడా సినిమాల ద్వారా వచ్చిన ఇన్స్పిరేషన్ ఏ ఓకే అప్పుడు నాగా నా పేరు సూర్య నాయిల్ ఇండియా రిలీజ్ అయినప్పుడు మాత్రం ఆ లూప్ లో ఆ సోల్జర్ సాంగ్ అలా లూప్ లో పెట్టుకుంటూ వినేటోళ్ళని అనమాట ట్రాన్స్ లో సో సూపర్ సో ఆర్మీ లో మీది ఏంటి కేటగిరీ యా కానిస్టేబుల్ యా సోల్జర్ జస్ట్ సోల్జర్ సోల్జర్ యా ఇప్పటి వరకు అయితే లేదు ఇప్పటి వరకు అయితే లేదు ప్రాక్టీస్ ఆ ట్రైనింగ్ లో ఉంటది ట్రైనింగ్ లో ఉంటది ట్రైనింగ్ లో ఉంటది కరెక్ట్ గానే మరి బుల్లెట్ ప్రాపర్ గా యా వెళ్తుంది దానికోసం మాకు స్పెషల్ గా ట్రైనింగ్ కూడా ఉంటుంది కరెక్ట్ గా వెళ్ళడానికి అసలు ఏం చేయాలి అనేది ప్రో ట్రైనింగ్ ఉంటుంది ఇప్పుడు డైలాగ్ చెప్పాలి ఎప్పుడు వచ్చాం కాదన్న బుల్లెట్ దిగిందా అది ఆ రెడీ ఇప్పుడు డైలాగ్ చెప్తున్నారు చూడండి రెడీ ఎప్పుడు వచ్చాం అనేది కాదండి బుల్లెట్ దిగిందా లేదా అది మన పాయింట్ అసలు సూపర్ సో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే పేరు అనగానే అదంటే చెయ్యి ఇక్కడ వస్తుంది ఫస్ట్ కూడా నాకు రాగానే సింగ్ బీజ్బర్సింగ్ సింగ్ పవన్ కళ్యాణ్ దానికి మా బాబాయ్ థ్యాంక్స్ చెప్పాలి ఇక్కడ అనుకున్నాను కదా మా బాబాయ్ థ్యాంక్స్ చెప్పాలి చిన్నప్పుడు పేరు పెడుతుంటే ఏం పేరు పెట్టాలి ఏం పేరు పెడతారు పెడతారు అనుకుంటే పంతులు గారేమో పాతో పలికే పేరు పెట్టాలమ్మా అంటే పవన్ అని అన్నారు మా పెదనాన్న మా బాబాయ్ ఏమో లేదు పవన్ కళ్యాణ్ అనే పెట్టండి బాగుంటది హీరో అని తెలిసి బాబాయ్ గారి ఫేవరెట్ హీరో ఏమో డెఫరెట్ గా మా బాబాయ్ డై ఫ్యాన్ పవర్ స్టార్ అందుకని అన్న కొడుకుని కూడా అలాగే చూడాలనుకున్నారు మరి అదే దారిలోకి వచ్చేస్తున్నాయి కదా సూపర్ సో మొత్తానికైతే ఇది చాలా బాగుంది సో మీరు ఆర్మీకి వెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతుంది నేను ట్వంటీ త్రీ లో వెళ్ళాను

అన్నీ ఇక్కడ యూస్ చేస్తున్నారా సూపర్ సో వాట్ ఎవర్ మా అందరికీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది నిజంగానే ఒక ఒక ఆర్మీ ఆఫీసర్ నిజంగా దేశానికి ఎంత ఇంపార్టెంటో అలాంటి వాళ్ళకి కూడా ఎంతో మంది వాళ్ళ వీడియోస్తో మమ్మల్ని ఇన్స్పరైజ్ చేస్తూనే ఉంటారు ఆ యూనిఫామ్ కు ఉన్న రెస్పెక్ట్ అలాంటి దానికి ఉన్నటువంటి గౌరవం కానీ అంటే జనాలు ఎక్కడ ఎంత మంది ఎలాంటి సెలబ్రిటీస్ ఎంత ఇష్టమైన వాళ్ళు ఉన్నా యూనిఫామ్ తో క్యాప్ పర్సన్ వచ్చారంటే ఆటోమేటిక్గా చేయలేదు స్పెషల్ అలాంటి మేము బయట డ్యూటీస్ డ్యూటీ చేస్తున్నా సెల్యూట్ చేస్తారు అప్పుడు మా డ్యూటీలో ఉన్న కష్టం అంతా ఒక సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ నుంచి ఉండుకోవాల్సి వస్తుంది బ్లడ్ ప్రూఫ్ జాకెట్స్ గన్స్ అన్ని పట్టుకొని పైన హెల్మెట్ ఒక ఫోర్ కేజీస్ ఉంటుంది అది వేసుకొని అలా సిక్స్ ఫైవ్ సిక్స్ అవర్స్ అలా స్టాండింగ్ లో ఉండాల్సి వస్తుంది అప్పుడు ఎవరైనా వచ్చి మాకు సెల్యూట్ చేసినా ఎవరు హాయ్ చెప్పినా ఏది చెప్పినా ఆ పెయిన్ అనేది కొంచెం ఓకే టు డూ ఇట్ ఇది డూటి ఎలాగైనా మనం ఖచ్చితంగా నిర్దా అని చెప్పి వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు మనం చెయ్యాలనే రెస్పెక్ట్ ఆటోమేటిక్ వచ్చేస్తుందండి దానికి సెపరేట్ గా అవసరం లేదు అక్కడ మనం వెళ్ళామంటే మనలో మన మాట అంటే ట్రైనింగ్ టైం అయిన తర్వాత లేకపోతే బయట పెట్టేటప్పుడు బుల్లెట్ ప్రూఫ్ డ్రెస్ వేసేటప్పుడు రివాల్వర్ చేతికిచ్చేటప్పుడు ఎవరైనా కనిపించేటప్పుడు ఇంకా చిన్నోడ్ని డాడీ కోరిక కోసం ఇక్కడికి వచ్చాను చాలా రెస్పెక్టెడ్ గా చేస్తున్నాను ఒక రెస్పాన్సిబిలిటీ గా చేస్తున్నాను నాకు ఇంకా హీరో అవ్వాలన్న బ్యాలెన్సింగ్ ఉంది ఈ బుల్లెట్ ప్రూఫ్ డ్రెస్ వేసి చేతిలో గన్న పెట్టి ఏంట ఇది పాయింట్ లో నుంచి షూట్ చేస్తాను నువ్వు అక్కడే ఉండి నేను ప్రాపర్ గా వేస్తాను అనేటట్టు ఉంది నా పరిస్థితి అనుకున్నారు ఎప్పుడైనా లేదండి అలా ఇప్పుడే నిజంగా అలా అయితే ఎప్పుడు అనుకోవాలి సర్వీస్ చేస్తున్నప్పుడు భయపడకూడదు ముందు ట్రైనింగ్ లో మనకు భయం మళ్ళీ మనం మాట్లాడు ముందు మనకి ట్రైనింగ్ లో తీసేస్తారు నీకు ఏదైనా నువ్వు ఎంత భయస్తుడమైనా నువ్వు ఏం చేసినా ట్రైనింగ్ లో తాటి తీసి వదిలేస్తాడు అంతే అంటే ఒక రాటు తేరిపోయిన రాయిలా తయారు చేసేస్తారు మనకి ఎలా అయినా సరే ట్రైనింగ్ ఎన్ని గుడ్లు తిన్నారు చెప్పండి గుడ్లో రోజుకో టూ ఉంటాయి కదా అండ్ మాకు స్పెషల్ డైట్ కూడా మేము మాకు ఇంకా సరిపోకపోతే మేము ఇంకా స్పెషల్ గా మేము చేసుకుంటాం చేసుకుంటాం బాయిల్స్ చేసుకుంటాం ఎన్ని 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 ఇయర్స్ ట్రైనింగ్ ట్రైనింగ్ అండి లెవెన్ మంత్స్ ట్రైనింగ్ లెవెన్ మంత్స్ కంటిన్యూస్ ట్రైనింగ్ ఈ ఆర్మీ ఆఫీసర్ ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్ని మాకు చెప్పేశారు కాబట్టి సో మీకు ఈ అగ్ని పరీక్ష బిగ్ బాస్ ఒక ఆపర్చునిటీ కామన్ మ్యాన్ కూడా ఇస్తుంది అనేది ఎలా తెలిసింది మీ వరకు ఎలా రీచ్ అయ్యింది అది తో ఎందుకు అప్లై చేయాలనిపించింది మీరు యాజ్ ఇట్ ఈస్ అగ్ని పరీక్షకి ఏ వీడియోని చేసి రికార్డ్ చేసి పంపించారు ఇప్పుడు మాకు చెప్పాలి యా డెఫినెట్ కదా అందులో ఏమని చెప్పడానికి అంతా చూసిందే కదా సో ఆ రోజు నైట్ ట్వెల్వ్కి డ్యూటీ అయిపోతుంది అది డ్యూటీ అయిపోయిన తర్వాత నేను ఇలా వెళ్తున్నప్పుడు ప్రోమో వచ్చింది ఎలా వెళ్తున్నప్పుడు నేను ఇంటి రూమ్కి వెళ్తున్నాడు నా డ్యూటీ నుండి నా రూమ్కి వెళ్తున్నప్పుడు నాకు ప్రోమో వచ్చింది స్టార్ మా నుండి ఎవరు నాగార్జున గారు నేను నాగమామ అంటాను నాకు ముద్దుగా నాగమామ అనిస్తాను అందరూ వెంకీమామ అంటుంటారు కానీ నేను నాగమామ అంటుంటాను నాగమామ వీడియో చూసాను అనమాట ఏంటి కామనర్స్ ఇది నిజమే నిజమేనా అది అని చూసాక ఇక ఒక కన్ఫర్మ్ ఒక యూట్యూబ్ రివ్యూర్ గా ఒకరి ద్వారా కన్ఫర్మే ఇది నిజమే అని చెప్పి అతను అతను వీడియో చేశారు దానికి ఆ వీడియో చూసి యా ఓకే ఇది ఏదో బాగుంది అతని వెబ్సైట్ నుంచి అతని డిస్క్రిప్షన్ నుంచి తీసుకొని వెబ్సైట్ లో అప్పటికప్పుడే వీడియో చేశాను అనమాట అంటే మార్నింగ్ మీ రివ్యూ త్రూ ఒక ఆర్మీ ఆఫీసర్ నిజంగా ఇది మాత్రం ఆదిరెడ్డి గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే అతని వీడియో చూసే నేను వెంటనే ఓకే ఇది ఓకే నెక్స్ట్ మార్నింగ్ లాగానే ఇదే మనం చేయాలి అని చెప్పి అందు వీళ్ళు డ్యూటీకి వస్తున్న దారిలోనే ఎక్కడ ఒక దగ్గర చూసుకొని చేసేసాం అనమాట సూపర్ మళ్ళీ టైం దొరకదు చెప్పి మళ్ళీ టైం దొరకదు అని అప్పటికప్పుడు అప్పటికప్పుడు నేను అసలు ఏం మాట్లాడాలి అదేం డిసైడ్ అవ్వాలి కెమెరా ఆన్ చేసి ఓకే నేను ఒక అది కూడా మీకు అది కూడా చెప్పమన్నారు కాబట్టి చెప్పేస్తాను నేను ఒక సోల్జర్ ఇప్పుడు ఆడిషన్ లో ఏదైతే చెప్పానో అదే చెప్పాను నేను ఒక ని త్రీ ఇయర్స్ నుండి ఇండియాకి సర్వీస్ చేస్తున్నాను నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ యాక్టర్ అవ్వాలని ఉంది సో నాకు ఆ ప్యాషన్ అదే ప్రొఫెషన్ ఇదేనా నా ప్యాషన్ అదే ఐ వాంట్ టు బీ యాక్ట్ నాకు ఎలాంటి బ్రేక్ త్రూ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను ఎక్కడైనా దొరికితే నాకు ఎలాంటి ఛాన్స్ దొరికితే ఎక్కడైనా ట్రై చేద్దామని చేస్తున్నాను మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఫర్ సపోజ్ ఇప్పుడు మనకు ఒక ప్యాషన్ ఉంటుంది ఆ ప్యాషన్లో మనం వెళ్ళాక సక్సెస్ అవుతామా లేదా సెకండరీ అందులో మనకు ఒక ఎనర్జీ ఉంటుంది ఓకే ఈ రోజు మనకి పాజిటివ్ అయింది ఈ రోజు మనకు ప్లస్ అయింది ఈ రోజు మనం అనుకున్న సక్సెస్ ఇంకొంచెం దూరంలో మనం ఇంకొంచెం దాటి వెళ్ళాం అనే ఒక ఇగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇక్కడ ఏంటంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ లేదు ఎందుకంటే ఇక్కడ ఉండేది ఒకటి ఓకే ఇక్కడే సర్వీస్ కూడా ప్యూర్గానే చేస్తాం అందులో ఏం ప్రాబ్లం ఉండదు కానీ ఇది కదా ఇందులో కదా మనం ఇంకా మజా రావాలి ఇంకా ఇది కదా మనక ఇంకా ఏమైనా చేయాలి ఉంటుంది కదా అని చెప్పి అవన్నీ చెప్పాను ఇలా అవి అన్నీ చెప్తే ఓకే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు తర్వాత ఆడిషన్ గ్రూప్ డిస్కషన్స్ పిలిచారు ఇంటర్వ్యూ జూమ్ మీటింగ్ అయ్యింది ఇంటర్వ్యూ పిలిచారు అని సో వెంటనే లీవ్ దొరికిందా చాలా ఫైట్ చేశాను లీవ్ కోసం అది ఎలా ఫైట్ చేశారో మాకు తెలుసుకోవాలి థింగ్ ఏంటంటే యా ఓకే గ్రూప్ డిస్కషన్స్ మాత్రం నేను నార్మల్గానే డైలీ లీవ్ గానే వచ్చాను నేను నార్మల్ లీవ్ వద్దాం అని చెప్పి నేను లీవ్ వస్తుంటే నేను ఎప్పుడైతే శ్రీనగర్ టు ఢిల్లీ ఫ్లైట్ ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్లో లేవర్లో కూర్చుంటే ఢిల్లీలో కాల్ వచ్చింది ఇవి నుంచి కాల్ వచ్చింది ఇప్పుడు ఏంటి కాల్ చేసేది ఇలా అని చెప్పి చూసి అప్పటికి అయిపోయింది నాది అప్పటికి ఇంటర్వ్యూ అయిపోయింది జూమ్ మీటింగ్ అయిపోయింది సారీ జూమ్ మీటింగ్ అయిపోయింది జూమ్ మీటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు కాల్ చేశారు కాల్ చేసి ఇలా ఇలా ఈ డేట్న మీరు గ్రూప్ డిస్కషన్ హైదరాబాద్ రావాలి అన్నారు ఏదో బాగుంది కరెక్ట్గా లక్కీగా దొరికింది రా ఛాన్స్ అని చెప్పి నేను వెంటనే గ్రూప్ డిస్కషన్ వచ్చేసాను గ్రూప్ డిస్కషన్కి వచ్చిన తర్వాత నాది లెవెన్త్కి నేను వెళ్ళిపోవాలి కశ్మీర్ వెళ్ళిపోవాలి వీళ్ళు నాకు సిక్స్త్కి ఫోన్ చేసి ఎయిత్ కల్లా మీరు ఇక్కడ రావాలి హైదరాబాద్ రావాలి టెన్ డేస్ నైన్టీన్త్ వరకు అంటే నాకు లీవ్ అయిపోతుంది సో అప్పటికప్పుడు మా సిఒ సార్ రిక్వెస్ట్ చేసి ఇలా సార్ ఇది నా పొజిషన్ ఉంది మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి కొంచెం హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కశ్మీర్ రమ్మన్నారు కశ్మీర్ వచ్చాక అక్కడ అక్కడ రిపోర్ట్ చేసేసి మళ్ళీ వెంటనే ఇంకో లీవ్ అప్లై చేసుకొని మళ్ళీ వెంటనే శ్రీనగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చి వన్ డే లో ఫోర్ ఫ్లైట్స్ దీనికి చెప్తున్నా కదా రావడానికి ఇందులో వచ్చాక కష్టపడడం సెకండరీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష షో అటెండ్ అవ్వడానికి నేను ఒక రోజు రెండు రోజులు యుద్ధం చేయాల్సి వచ్చింది నాలుగు ఫ్లైట్లు మారి చేసి అదే వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని బతిమాలి నాకు బాబాయ్ చాలా ఎమోషనల్ అయిపోయిన వాళ్ళందరి ముందు అలా ఉంటది రావడానికే కష్టపడ్డా ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష కోసం ముందు యుద్ధం చేశారు చాలా చాలా సో ఆ వన్ డే ఫోర్ ఫ్లైట్స్ మారి ఆ జర్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఏదైతే ఉందో మీకు చాలా ఏంట్రా టెన్షన్ నాకు ఏం నిద్ర పట్టేది కాదు అసలు ఏం తెలిసేది కాదు ఏంటి ఏమవుతది ఏమవుతుంది రేపు వెళ్ళగలనా రేపు రేపు అన్నపూర్ణ స్టూడియోస్ లో కాల్ పెట్టగలనా లేని ఒక టెన్షన్ వాళ్ళ రీ వాటర్ ఇచ్చినంత వరకు నాకు అదే టెన్షన్ మెయింటైన్ అయింది అంటే ఎందుకు అంత టెన్షన్ పడ్డారు ఫ్లైట్ అంతారా ఎవ్వరా అని చెప్పేసి ఆ రోజు దరిద్రం ఏంటంటే మనకి ఎలాంటి విషయాలు మనం ఇంకా మన దరిద్రం కదా ఇంకా ఎక్కువ ఉంటది ఎలా అంటే రోజు నైట్ టెన్ థర్టీకి ఒక ఫ్లైట్ ఉంటుంది శ్రీనగర్ టు హైదరాబాద్ డైరెక్ట్ నాన్ స్టాప్ ఫ్లైట్ ఆ రోజు ఆ ఫ్లైట్ ఈవినింగ్ సిక్స్ కే లాస్ట్ ఫ్లైట్ చబ్బా ఇంత అదృష్టవంతం నేను రా బాబు నేను అని చెప్పి సార్ ఇలా ఇలా అంది సార్ పొజిషన్ నాకు వెంటనే చేయకపోతే అవ్వదు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ గా ఫోర్ కల్లా చేంజ్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్ కి వచ్చి నేను చెక్ ఇన్ చేశా మొత్తానికి అయితే చాలా పెద్ద యుద్ధమే చేశారు కదా సూపర్ సో అలా మొత్తానికి వచ్చారు ఫిఫ్టీన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు ఫార్టీ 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 ఫైవ్ ఫోర్ ఫోర్ పిలిచారు సో లో లో అందరినీ పిలిచేటప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఇలా వెళ్ళి కూర్చొని అందరూ అందరూ సెట్ సెట్ ఓకే వచ్చేసారు ఏం అసలు మాకు అంటే అంటే ఎక్స్పెక్ట్ ఒక కూర్చోబెట్టి వెంట వెంట పక్క పక్కన చేయిస్తారేమో మామూలు అంతా షూర్ షోర్ అన్నేమో అనగానే ఒక్కొక్కరిని పిలుస్తారని చెప్పారు ఒక్కొక్కరిని పిలుస్తారా అని ఒక చిన్న టెన్షన్ అలా అనగానే వెంటనే ఇంకొక తెలిసేసారు ఫస్ట్ పిలవగానే ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు ఏం చెప్పాలి మన అసలు ఇంకా ఏం మన ఏంటి ఇంకా అరంగేటరం కూడా చేయలేదు ఇప్పటివరకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు అసలు ఏం చెప్పాలి ఏం అడుగుతారు మనం ఏం చేద్దాం అనే ఆలోచనలో కానీ ఒక అరగంట తర్వాత వదిలేసింది చాలా చూసుకున్న తర్వాత ఏదైతే అదే నాకు అప్పుడు మైండ్లో ఒక థాట్ వచ్చింది నేను ఏదైతే స్లిప్పాను ఆ స్లాంగ్ అంటే ఓకే మన నాకు ఈ స్లాంగ్ చాలా ఇష్టం ప్రతి స్లాంగ్ సినిమాలు చూసి ఇది చూసి మనం వేరే వేరే మీకు చెప్పాను కదా ఆల్రెడీ కాకినాడ విజయనగరకులు ఇవన్నీ తిరిగాను కాబట్టి ఇవన్నీ బాగా అలవాటు నాకు నోట్లో నుంచి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటది మనిషి ఐదు మనిషిని బట్టి నా మాట వచ్చేస్తుంటది సో ఇలా ట్రై చేద్దాం ఇలా మోడిఫికేషన్ చేస్తూ ఇలా మోడిఫై చేస్తూ ట్రై చేద్దాం స్లాంగ్స్ అని ప్రతి ఆన్సర్ కి వేరే వేరే స్లాంగ్స్ లో చెప్దాం కొంచెం యూనిక్ గా ఉంటది అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళా స్టేజ్ వరకు అక్కడికి అలాగే వెళ్ళా స్టేజ్ ఎక్కగానే ఒక భాష మొదలు పెట్టగానే ఆ భాష మార్చబుద్దు ఒక బాగుంది ఇదే బాగుంది ఇందులో కాన్ఫిడెంట్ గా ఉన్నా ఇదే ట్రై చేయని చెప్పి అదే ట్రై చేసుకున్నాను సో మొత్తానికి పాపం ఎయిట్ ఎత్తగలరా అని అడిగితే అంటే నేను ఆవిడ అలాగే అడిగారు యా బలం బాగా ఉందా మొయ్యగలమా అని చెప్పి అంటే ఏమో నెక్స్ట్ డైలాగ్ ఆవిడ ఏమనుకుంటారంటే ఏమో ఎత్తమంటారేమో అప్పుడు ఓకే

ఛాన్స్ అంటే ఫస్ట్ స్టేజ్ లోనే ఒక సెలబ్రిటీ యాంకర్ చాలా ఛాన్స్ అంటుంది అద్రస్ ఇప్పుడు నిజం బయటికి వచ్చి ఆ ప్రోమో చూసుకున్నారా ఇలా చూసుకున్నా ఏమనిపించింది చూసుకున్న తర్వాత యాక్చువల్ ఎక్స్ప్రెషన్ అంటే నేను తర్వాత వెంటనే రియాక్షన్ కట్ చేసేశారు ఇలా తిరిగి ఇలా పెట్టాను అన్నమాట అంటే ఇక్కడ వరకు వచ్చింది ఆపేశారు ఇక్కడ కట్ చేసేసి సీముకి గారు క్లోజ్ చేశారు దానికి కాదయ్యా అని చెప్పి ఆడ అయ్యో చాలా స్పాంటేనియస్ గా అనిపిస్తుంది అంటే నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అలా చేద్దాం అని వచ్చేసింది ఫుల్ అదే అంటే మన ఇన్నర్ లో ఏముంటదో బయట అవుట్ ఆఫ్ ఇన్నర్ అదే వస్తుంది అన్ గా కాదు అది నేను చాలా డీసెంట్ అండి బేసికల్ గా అర్జెంట్ గా బయటికి వెళ్ళిపోతానా మా నేను చూస్తారు కదండి ఎపిసోడ్స్ చూడండి అగ్ని పరీక్షలో చూడండి ఎంత డీసెంట్ గా ఉంటా అగ్ని పరీక్షలోనా ఆ యా లుకింగ్ చాలా డీసెంట్ హౌస్ లో కూడా చాలా డీసెంట్ గా కనిపిస్తాను ఎవరైనా ట్రిగర్ అంటే నా నేను బేసిక్గా ట్రిగర్ అవ్వను మెయిన్ అయ్యానంటే మరి అది ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు అంటే వెంటనే తీరిపోదు అందరిలో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే ఆగిపోతుంది నాకేమో ఒక మనిషితో ఒక నిరంతర కోల్డ్ వార్ జరుగుతూనే ఉంటుంది మొదలైంది అదే ఇప్పుడు ఎవరికైనా అంటే ఎప్పుడైనా నాకు ఎక్కడికి వెళ్ళినా హాస్టల్ అవని స్కూల్ అవని కాలేజ్ అవని ఫ్రెండ్ కన్నా ముందు ఎనిమిది

హాట్ వార్ కోల్డ్ వార్ చాలా కోల్డ్ గా ఉంది ఇంకా వార్ అవుతుందా నో వర్ సూపర్ సో మొత్తానికి అయితే అలా ఎంట్రీ ఇచ్చింది అసలు ఎందుకు ఇండస్ట్రీ మీద ప్యాషన్ సినిమా మీద ప్యాషన్ నాకు నిజంగానే ఇప్పుడు నవదీప్ గారు వీళ్ళు అడిగినదే ఒకటే క్వశ్చన్ నాకు అర్జున్ గారు ఇఫ్ ఇన్ కేస్ బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తే ఈ జాబ్ ని నిజంగా క్విట్ చేస్తారా యా యాక్చువల్ థింగ్ ఏంటంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తే క్విట్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది త్రీ మంత్స్ కదా సో నో ప్రాబ్లం నాకు శాలరీ కటింగ్ లీవ్ ఉంటుంది లీవ్ ఉంటుంది కాబట్టి సో నా శాలరీ నేను సబ్మిట్ చేసుకుని సో దానికి అక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఆపర్చునిటీ సపోజ్ ఇప్పుడు టెన్ డే షూట్ ఫిఫ్టీన్ డేస్ షూట్ నేను మేనేజ్ చేసుకోను టూ మంత్స్ షూట్ ఓకే సార్ టూ మంత్స్ షూట్ మేనేజ్ చేసుకోకను కానీ త్రీ మంత్స్ కూడా నాకు ఎక్కువ లీవ్ ఉండదు కదా టూ అండ్ హాఫ్ మంత్స్ కూడా నాకు ఎక్కువ లీవ్ ఉండదు సో టూ అండ్ హాఫ్ మంత్స్ కంటే ఎక్కువ లీవ్ కంటిన్యూస్గా ఇప్పుడు ప్రకాష్ రాజ్ గార్లా జగపతి బాబు గార్లా సంవత్సరం అంతా ఒకటే షూటే ఉంది అనుకుంటే అప్పుడు నేనేం చేయలేను కదా సో ఆ పాయింట్లో నేను రిజైన్ చేసేస్తాను సార్ ఇప్పుడు నాకు యాక్టింగ్లో ఎంత బిజీ ఉన్నప్పుడు ఓకే ఎంతసేపు సర్వీస్ చేశా కదా మినిమం నీకు రాకుండా సర్వీస్ చేయకుండా నువ్వు యాక్టింగ్ మీదే వెళ్తాను అంటే అది ఓకే అప్పుడు నువ్వు అనాలి నీకు ఛాన్స్ వచ్చినా నువ్వు చేసుకోలేదు నువ్వు కలిపినేటివి నువ్వు దేశద్రోహివి అనేవి అననే డైలాగ్లు వేయచ్చు కానీ ఇక్కడ అలా కాదు కదా నేను ఆల్రెడీ సర్వీస్ చేస్తున్నా ఐఎమ్ ఎగ్జిస్ట్ ఇండియన్ ఫోర్సెస్ లో నేను ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నా నాకు ఇలా ఛాన్స్ వస్తే నేను వినియోగించుకోవడానికి ఏమున్నది ఏమో ఒక మనిషికి రెండు థార్ట్స్ ఉండకూడదు అందరికీ ఉంటాయి కదా సో ఆ పర్మిషన్ అలా ఇస్తారా ఏమో దెన్ సారీ నాలుగు నేను యూస్ చేసుకుని షూటింగ్ చేసుకుంటే వాళ్ళకేమైంది హావ్ ఎనీ ప్రాబ్లమ్ వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు